హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Raju Gari ammayi-abbayi channel. మా అత్తమ్మ వాళ్ళు పాట్నా వచ్చారండి, రిటర్న్ అయిపోతున్నారు. రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం అందరు కలిసి. ట్యాక్సీ బుక్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి మాకు ఒక 10 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందేమో. ఇక్కడ బయటకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ట్యాక్సీ బుక్ చేసుకోవాలి. మా వాళ్ళందరూ సర్దుకుంటున్నారు సామాన్లన్నీ కూడా. మా చిన్నోడు వాళ్ళ నాని వాళ్ళతో వెళ్ళిపోతానని బాగా అల్లరి చేస్తున్నాడు ఈసారి.
Bye
bye
bye Lohithu.
ఇక్కడ నైట్ ప్రయాణం చేసేటప్పుడు మాత్రం నైట్ వ్యూ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ గంగా బ్రిడ్జ్ అని ఉంటుంది. అక్కడ లైటింగ్ మాత్రము ఇండియన్ లైట్స్ 3 కలర్స్ పెడుతుంటారు. అది చాలా లాంగ్లో ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది చూడటానికి మాత్రము. ఫైనల్లీ రైల్వే స్టేషన్కి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత మా వాడు వాళ్ళ నాని వాళ్ళతో వెళ్ళిపోతున్నానని వాడి సంతోషానికి అవధులు లేవు. కానీ వాడికి తెలియదు వాడు వెళ్ళట్లేదని. ఇది పాట్నా పాట్లీపుత్ర స్టేషన్. ఇక్కడ 5 స్టేషన్లు ఉంటాయి. పాట్లీపుత్ర స్టేషన్, పాట్నా జంక్షన్, దానాపూర్, రాజేంద్ర నగర్, ఇంకోటి ఏదో నాకు ఐడియా లేదు.
మాకు ఇంకా 2 అవర్స్ ఉంది. ఇది 10:30కి ట్రైను, అందుకనే కొద్దిగా ముందుగా ట్రాఫిక్ అది ఉంటుంది, ప్రాబ్లం అవుతుంది. ఆ present Bihar election time problem అవుతుందేమో అని మేము ముందుగానే వచ్చేసాము. వీళ్ళు దిగబెట్టేసి మళ్ళీ మేము రిటర్న్ వెళ్ళాలి. మళ్ళీ ఉదయాన్నే మా వారు ఆఫీస్కి వెళ్ళాలి, పిల్లల స్కూల్కి. కానీ మా వాళ్ళకి ఫస్ట్ టైం కదా వెళ్ళడం రావడం, కొద్దిగా అలవాటు అయిపోయి ఉంటే మా వాళ్ళు వెళ్ళి వచ్చేస్తుంటారు. దాన్ని బట్టి మేము ఫస్ట్ టైం కదా అని సెండప్ ఇవ్వడం కానీ వచ్చాము. ఒకప్పుడు బీహార్ అంటే చాలా భయపడేవారు. మా మామయ్య గారు కూడా మొన్నటి వరకు చాలా భయపడేవారు. ఇప్పుడు వచ్చి చూసిన తర్వాత చాలా చాలా బాగా నచ్చేసింది అనమాట. ఇంత బాగుంది, పర్వాలేదు, బాగా డెవలప్ అయిందని. నిజంగా అండి, బీహార్ అనుకున్నట్టు అందరిలాగా లేదు, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి వచ్చి చూస్తేనే కానీ ఇక్కడ ఎలా ఉన్నదన్న సంగతి తెలీదు. చాలామంది ఎక్కడో ఉండి ఏదేదో మాట్లాడుకుంటూ ఉంటారు, అది కరెక్ట్ కాదు. అందుకనే నేను ప్రతి ఒక్కటి కూడా బీహార్ని ఎక్స్పోజ్ చేసి చూపిస్తూ ఉంటాను. ఇక్కడ ఇలా ఉంటుంది, ఇక్కడ బాగానే ఉంటుంది అని. చూడండి ఎంత బాగుందో. రైల్వే స్టేషన్ కూడా చాలా నీట్గా ఉంది. మా వాళ్ళు ఎక్కే ట్రైన్ వచ్చేసింది. చూడండి, మా వాడు వెళ్ళిపోతున్నానేమో అనుకొని ట్రైన్లో విండో సీట్లో వెళ్ళి కూర్చున్నాడు. బాయ్ మమ్మీ అని చెప్పి. ఇంకా పదరా వెళ్దాం అంటే వాడి ఏడుపుకు మాత్రం అవదలేదు, అస్సలు దిగి రాలేదు, ఫుల్గా ఏడుస్తూ కూర్చున్నాడు. కానీ ఏదోలాగా నచ్చ చెప్పి బయట తీసుకొచ్చాము. ప్రతిసారి మా వాళ్ళకి ఏసీ బుక్ చేస్తాము, కానీ ఈసారి అర్జెంటుగా వెళ్ళి రావడం, అర్జెంటుగా వెళ్ళటం వలన సీనియర్ సిటిజన్ దాంట్లోనే మా బుక్ చేసి వెళ్ళారు. మా చిన్నాడు ఏడుస్తూనే ఉన్నాడు పాపం. చూడండి, కళ్ళు పొంగిపోయేలాగాన నాకైతే చెడ్డ బాధ వచ్చింది.
చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అందిన నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you so much.